రాష్ట్ర విద్యాశాఖ అవినీతిలో కూరుకుపోయిందని తెలుగుదేశం ఆరోపించింది. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులు తగ్గినా విద్యా కానుక కోసం వెచ్చించిన ఖర్చు ఎలా పెరిగిందని తెదేపా అధికార ప్రతినిధి నీలాయపాలెం విజయ్ కుమార్ అనుమానం వ్యక్తం చేశారు. ఇది ఖచ్చితంగా కుంభకోణమేనని అన్నారు.
విద్యార్థులు తక్కువ అయ్యే కొద్దీ విద్యా కానుక వంటి పథకాల మీద పెట్టే ఖర్చు ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇక్కడ మరి మంది తక్కువైపోయారు కదా, అప్పుడు చిక్కటి మజ్జిగన రావాలి లేదా పెట్టే ధరనా తగ్గాలి, రెండూ కాదు. మంది స్టూడెంట్స్ తగ్గుతారు, పెట్టే ధర మాత్రం రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు స్కామ్. ఖచ్చితంగా అవినీతి జరిగింది. జరగలేదని చెప్పండి. ఎందుకు ఐదున్నర లక్షల మంది విద్యార్థులు తగ్గిపోతే విద్యా కానుకకి రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఎక్స్ట్రా ఎందుకైంది? వెయ్యి కోట్ల రూపాయలకి టెండర్ లేకుండానే ఈ సంవత్సరం విద్యా కానుక మొత్తం ఇచ్చేశారు. పాత బకాయిలు ఉన్నాయి కాబట్టి గుత్తేదారులు ఎవరు టెండర్లు దాఖలు చేయట్లేదు, అందుకని మేము విధి లేక ఈ టెండర్ లేకుండానే నామినేషన్ పద్ధతిలో ఇచ్చేసామన్నారు. చిత్రం ఏడేం తెలుసా, టెండర్లు లేకుండానే ఇచ్చేశారు, కానీ టెండర్ లేకుండా వర్క్లు ఇచ్చారు కదా పంతొమ్మిది మంది. ఈ పంతొమ్మిది మంది లాస్ట్ ఇయరు సరఫరా చేసిన గుత్తేదారులే. అంటే పైకేమో వాళ్ళు టెండర్లు దాఖలు చేయట్లేదు బకాయిలు కాబట్టి అంటున్నారు, కానీ నామినేషన్ మాత్రం వాళ్ళకే ఇస్తారు. వంద కోట్లు దాటితే ప్రతిదీ టెండర్ కమిషన్కి పోవాలి అంటూ పెట్టారు, చాలా మంచిది. కానీ ఇది వెయ్యి కోట్లు కదా, మరి ఎందుకు టెండర్ కమిషన్కి పోలేదు, ఆ కమిషన్కి ఇవ్వలేదు? ఎందుకయ్యా ఇవ్వలేదు అంటే ఏది నూరు కోట్లు దాటలేదు అన్నారు. అంటే ఏంటి మొత్తం వెయ్యి కోట్లు కదా అంటే వెయ్యి కోట్లని పంతొమ్మిది భాగాలు చేశారన్నమాట. పంతొమ్మిది భాగాలు చేసి ఏది వెయ్యి కోట్లు దాటకుండా చూసుకొని టెండర్ కమిషన్ పోకుండా చేశారు. విద్యార్థుల నమోదులో నూరు శాతం స్థూల నమోదు నిష్పత్తి, గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో వంద వంద శాతం. అంటే బయట ఎవ్వరు అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ అంటే స్కూలుకు పోవాల్సిన వయసులో ఉన్న వాళ్ళు బయట ఎవరు ఉండకూడదు, ఉంటే నేను రాజీనామా చేస్తాను అని రాజకీయ నాయకుడి కంటే చాలా పెద్ద ఎత్తులో కమిషనర్ గారు, I mean sorry principal secretary గారు ప్రవీణ్ ప్రకాష్ గారు మొన్న ఒక సవాల్ విసిరారు. ఐదు లక్షల మంది విద్యార్థులు, ఐదున్నర లక్షల మంది, కరెక్ట్ చెప్పాలి ఐదున్నర లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ స్కూళ్ళ నుంచి ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళిపోయారు. ఈయనేమో ఇక్కడ కూర్చొని సవాల్ వేసుంటారు. స్కూల్లో రంగులు వేశారు, మొత్తం స్కూల్లో రంగులు వేసి దాదాపు పద్దెనిమిది కోట్ల రూపాయలు నొక్కేశారు. నాడు నేడు దాని గురించి ఎంత మాట్లాడుకుంటే చాలా ఉంది. దాని ఇంగ్లీష్ మీడియం అన్నారు, అసలు మొత్తం పెట్టేస్తాం. సిబిఎస్ఈ అన్నారు, వెయ్యి మొత్తం ఏమంటారు ముప్పై దాని సారీ యాభై ఏడు వేల స్కూళ్ళలో మొత్తం సిబిఎస్ఈ అన్నారు. వరల్డ్ బ్యాంక్ సాల్ట్ ఒప్పందం, సమగ్ర శిక్షణ అన్నారు. ఆ సాకుతో నాలుగు వేల ఏడు వందల స్కూళ్ళు మూసారు. అన్నిటికంటే పెద్ద ఘోరమైన చిత్రం ఏంటంటే నాలుగు వేల ఏడు వందల స్కూళ్ళు మూసారు. బైజూస్ అన్నారు, కంటెంట్ ఫ్రీ అన్నారు. వీళ్ళ పదమేమో కానీ ఆ కంపెనీ ఇప్పుడు దివాలు తీసి దాదాపు ఏమంటారు మొత్తం దివాల్ దివాలా అంచు నుండి రేపో మాపో లిక్విడేట్ అయ్యే స్థాయికి వచ్చేసింది. కొత్తగా ఐబీ ఇంటర్నేషనల్ బెకాలారియేట్ అన్నారు. ఇందాక నేను టోఫెల్ గురించి చెప్పినట్టు వాళ్ళు వస్తారంట, ఐదారు మంది ట్రైనింగ్ ఇస్తారంట, ఎవరికి కొంతమంది ఎంపిక చేసిన ఎంపిక చేసిన టీచర్లకి వాళ్ళు వస్తారంట, వాళ్ళందరూ ఎంపిక చేసిన టీచర్లు విద్యార్థులకు ఇస్తారంట ట్రైనింగు, మొత్తం అందరూ ఐబీ కోర్సు వచ్చేస్తుందంట. జగన్మోహన్ రెడ్డి గారు, మేమంతా మీ అంత తెలియగల వాళ్ళం కాదు సార్. ట్రైనింగ్ ఇచ్చేస్తే టకటకా అయిపోతే ఎందుకు చెప్పండి? ఎవరిని ఎవరు మోసం చేసుకుంటున్నారు?